ఇక్కడ డాక్టర్లందరూ సమావేశమయ్యారు ఇది దేనికి అంటే ఇక్కడ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ లో పనిచేసేటువంటి డాక్టర్లందరికీ కూడా ఒక చాలా ఇంపార్టెంట్ అవగాహన సదస్సు ఇది వీటిలో ఎపిలెప్సీ గురించి అవగాహన కల్పించడమే కాకుండా డాక్టర్లందరికీ ట్రైనింగ్ ఇచ్చి దీని దాని మూలంగా ప్రజలందరికీ కూడా ఈ డిస్ట్రిక్ట్స్ లో ఉన్న ప్రజలందరికీ కూడా వైద్య అవకాశాలన్నీ మెరుగయ్యే విధంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేయబడింది ఈ మీటింగ్ లో ట్రైనింగ్ కోసం ఇండియా నుంచి ఎక్స్పర్ట్లు వచ్చారు దీని డాక్టర్ గగన్దీప్ సింగ్ గారు ఆధ్వర్యంలో జరుగుతోంది ఇది ఇంటర్నేషనల్ లీగ్ అగేనెస్ట్ ఎపిఎప్సీ తరఫున డాక్టర్ గారు అందరికీ కూడా ఎడ్యుకేటివ్ ఇనిషియేటివ్ అంటే ఏంటి అందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో డీబీటీ మరియు వెల్కమ్ ట్రస్ట్ దీన్ని సపోర్ట్ చేస్తుంది ఈ జార్జ్ ద జార్జ్ ఇన్స్టిట్యూట్ ఫర్ గ్లోబల్ హెల్త్ అనేవాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు సో మన ఈ వెస్ట్ గోదావరి డిస్టిక్ లో ఉన్నటువంటి అన్ని ప్రైమరీ ఆరోగ్య కేంద్రాల నుంచి డాక్టర్లు అందరూ దీనికి వచ్చారు సో దీని దీంట్లో మెయిన్గా డిస్కషన్ చేసే విషయాలు ఏంటి అంటే ఎపిలెప్సీ ఎందుకు వస్తుంది దానికి గల కారణాలు ఏంటి ఎపిలెప్సీ జబ్బుని ఎలాగా డయాగ్నోస్ చేయాలి ఏ ఏ పరీక్షలు చేయాలి అలాగే పేషెంట్లకు ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా ఎట్లా సపోర్ట్ చేయాలి అదొకటే కాకుండా ఈ ఎపిలెప్సీ ఎమర్జెన్సీస్ లో హాస్పిటల్కి వస్తే పేషెంట్లు ఎట్లా ట్రీట్మెంట్ చేయాలి అనేటువంటి చాలా విషయాలు అవగాహన కోసం ఈ సదస్సు ఏర్పాటు జరిగింది దీంట్లో సుమారు ఒక నలభై మంది డాక్టర్ల దాకా అందరూ వచ్చారు సో చాలా ఇంటరాక్టివ్ సెషన్ జరుగుతుంది గ్లోబల్ హెల్త్ ఇండియా ఆరోగ్య సంస్థ వారు గత పదిహేను సంవత్సరాలుగా కూడా భీమవరం కేంద్రంగా మన గవర్నమెంట్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అయితే ఉన్నాయో వాటితో కలిసి ఎన్సిడీస్ మీద వర్క్ చేయడం జరుగుతూ ఉంది సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే న్యూరలాజికల్ ఇష్యూ అయినటువంటి మెంటల్ హెల్త్కి సంబంధించి అలాగే ఎఫ్లెప్సీ మీద మనము గత రెండు సంవత్సరాలుగా కూడా గవర్నమెంట్ వారి అను అనుమతులు తీసుకొని పద్నాలుగు పిహెచ్సిల్లో వినే ఇరవై మూడు గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది సో ఇప్పటివరకు కూడా ఏంటంటే ఈ ఇరవై మూడు గ్రామాల్లో మనం ఈ మూర్చ సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి న్యూరాలజిస్టుల ద్వారా వాళ్ళకి పరీక్షలు చేపించి వాళ్ళలో ఎవరు ఎక్కువగా మెయిన్గా ఇబ్బంది పడుతున్నారు మోర్చ సమస్యతోటి వాళ్ళకి గుర్తించడం జరిగింది ఈ యొక్క స్టాప్ ఎప్లిప్సి స్టడీ అనేది జార్జ్ ఇన్స్టిట్యూట్ వారు ఎయిమ్స్ ఢిల్లీ వారితోటి అలాగే డయానల్ మెడికల్ కాలేజీ పంజాబ్ వారితో కలిసి ఈ యొక్క కార్యక్రమం ఈ ప్రాజెక్ట్ని మన వెస్ట్ గోదావరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది సో దీంట్లో భాగంగా ఏంటంటే ఈరోజు మేము ఎంచుకున్నటువంటి పద్నాలుగు పేజెస్సీలోని వైద్య అధికారులకి అలాగే డిసిహెచ్ఎస్ ఫెసిలిటీస్ అయినటువంటిది తణుకు తాడేపల్లిగూడము భీమవరము పాలకొల్లు నర్సాపురము ఆకువీరు ఈ సెంటర్స్ ఈ ఫెసిలిటీస్లో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వైద్య అధికారులకి కూడా మూర్ఛ సమస్యకు సంబంధించి అవగాహన సదస్సుని ఈరోజు ఇక్కడ భీమవరంలో ఏర్పాటు చేయడం జరిగింది సో దీనికి సంబంధించి మనకి వాళ్ళందరికీ కూడా మూర్చ సమస్యను ఎలా చూడాలి ఒక వ్యక్తి మనకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ లేదంటే డిసిహెచ్ఎస్ ఫెసిలిటీస్ కానీ వచ్చినప్పుడు వాళ్ళని ఏ రకంగా మనం తీర్చేయాలి అందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటన్న దాని గురించి ఈరోజు ముఖ్యంగా డిస్కస్ చేయడం జరుగుతుంది ఈరోజు ఈ కార్యక్రమం డాక్టర్ గగన్దీప్ సింగ్ ఈయన వచ్చేసి డయానా మెడికల్ కాలేజీలో న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నారు వారి ద్వారా అలాగే డాక్టర్ సీతా జయలక్ష్మి ఈ మేడం కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్లో న్యూరాలజిస్ట్గా పనిచేస్తూ ఉన్నారు వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం కండక్ట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి డిఎంహెచ్ఓ మేడం డాక్టర్ గీతాబాయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే డిసిహెచ్ఎస్ ఫెసిలిటీ హెడ్ అయినటువంటి డాక్టర్ సూర్యనారాయణ గారి గారికి కూడా జార్జిన్షుడ్ తరపున ఆ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను